అహ్మదాబాద్ ఘోర విమాన ప్రమాద ఘటన యావత్ దేశాన్ని తీవ్ర విషాదంలోకి నెట్టింది నిన్న జరిగిన ఈ ఘోర దుర్ఘటనలో రెండు నలభై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు కేవలం ఒక వ్యక్తి మాత్రమే మృత్యుంజోడిగా నిలిచారు ఈ నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అహ్మదాబాద్ లో పర్యటించి ప్రమాద స్థలాన్ని పరిశీలించారు సర్దార్ వల్లభాయ్ పటేల్ విమానాశ్రయానికి చేరుకున్న ప్రధాని మోదీ నేరుగా మేఘానీ నగర్ స్థలానికి వెళ్లారు ఆయన వెంట గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ కేంద్ర విమానయోజన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా ఉన్నారు ప్రమాదం జరిగిన తీరును సహాయక చర్యలు పురోగతిని అధికారులు ప్రధానిగా వివరించారు అనంతరం ఈ దుర్ఘటనలో అదృష్టవశాత్తు ప్రాణాలతో బయటపడిన ఏకైక వ్యక్తి భారత సంతతికి చెందిన బ్రిటిష్ భారతీయుడు విశ్వాస్ కుమార్ రమేష్ పరామర్శించారు ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి వైద్యులను అడిగి తెలుసుకున్నారు ఈ ప్రమాదం తనను తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేస్తుందని ఎక్స్ వేదికగా నిన్న మోదీ పేర్కొన్నారు ఈ విషాదం మాటలకు అందరిది ఈ దుఃఖ సమయంలో బాధితులందరి గురించి నా ఆలోచనలు ఉన్నాయి బాధితులకు సహాయం చేయడానికి మంత్రులు అధికారులతో నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నాను అని ఆయన తెలిపారు